హాయ్ అండి, welcome back to my channel. Simple స్టైల్లో chicken curry చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ ఒక రెండు స్పూన్లు, కారం ఒక మూడు స్పూన్లు, పసుపు హాఫ్ స్పూన్, వేయించుకున్న ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్, మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి. ఇందులో కొత్తిమీర, పుదీనా, ఆయిల్ రెండు పావుల ఆయిలు, రెండు లవంగాలు, బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని కలుపుకుందాము. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు డైరెక్ట్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఉడికాక చూద్దాము. ఈ విధంగా చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకుంటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.